కార్మిక సంఘం తరపున శుభాకాంక్షలు. ఈ రైతు ఆవిర్భావ దినోత్సవం తెలుగు రైతులకే కాకుండా భారత రైతాంగానికి ఒక పోరాట స్ఫూర్తిని కల్పించాలని, నరేంద్ర మోడీ తెస్తున్నటువంటి మార్కెట్ చట్టాలు కానీ కార్పొరేట్ విధానాలు కానీ ఓడించడానికి ఈ దినోత్సవం ఒక ప్రేరణగా, ఒక ఉత్ప్రేరణగా ఉపయోగపడాలని మేము కోరుకుంటా ఉన్నాం. జాతీయ ఉద్యమం యొక్క వెలుగులు చూసినా, చరిత్ర చూసినా రైతు సంఘం ఏర్పడటం అనేది బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఓడించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది అనేది మనం గమనించాలి. మన రాష్ట్రంలో జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ, బెంగాల్లో జరిగిన తేభాగా పోరాటం కానీ, లేదు కేరళలో జరిగినటువంటి పునప్రాయవాలారు పోరాటం కానీ, మహారాష్ట్రలో జరిగినటువంటి వర్లీ పోరాటాలు కానీ, లేదు మధ్యప్రదేశ్ లేదు ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి ఆదివాసీ పోరాటాలు కానీ, వీటన్నింటినీ నడిపింది, నాయకత్వం వహించింది, వీటిని అగ్రభాగంలో ఒక జనరల్ స్రవంతికి తీసుకొని వచ్చి జాతీయ ఉద్యమంలో ఉద్యమంలో ప్రజా సంఘాలుగా చూసినప్పుడు కోట్ల సభ్యత్వం కలిగినటువంటి ఏకైక అతిపెద్ద సంఘం అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం అంటంలో ఎలాంటి సందేహం లేదు, గర్వపడాలి. ఈ స్ఫూర్తితో ఇవాళ దేశంలో వ్యవసాయ కార్మికులు, కౌలుదారులు, అలాగనే గ్రామీణ పేదలు, ఈ మూడు ఉత్పత్తి వర్గాలు గ్రామీణ ప్రాంతంలో సంఘటితం కావాలి. వీరందరూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ధనిక వర్గానికి వ్యతిరేకంగా, అంటే ఎవరైతే సంపదను సృష్టిస్తున్నారో గ్రామీణ సంపదని, ఆ వర్గం అంతా ఏకం కావాలి. గ్రామీణ సంపదను దోపిడీ చేస్తున్నటువంటి నియో ధనిక వర్గానికి వ్యతిరేకంగా పోరాడటమే ఈ రైతాంగ ఉద్యమం యొక్క ఆవిర్భావ దినోత్సవం ముఖ్యమైన కర్తవ్యంగా మేము భావిస్తూ, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం అఖిల భారత స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా, గ్రామ స్థాయి దాకా రెండు సంఘాలు కలిపి ఈ ఉద్యమాన్ని నిర్మిస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై దాకా వ్యవసాయ కార్మికులు కూడా రైతు సంఘంలోనే భాగంగా ఉన్నారు. కాబట్టి ఈ దినోత్సవ సందర్భంగా రేపు మే ఇరవయో తారీఖున జరిగేటటువంటి అఖిల భారత సమ్మెన గ్రామీణ అర్థాలు, గ్రామీణ బంధును కానీ, లేదా సామ్రాజ్యవాదానికి అమెరికా విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్నట్టు కానీ, దానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి వారందరిని ఓడించడంలో రైతు సంఘం వ్యవసాయ కార్మిక సంఘానికి ఒక ప్రేరణగా, ఒక ఉత్సాహకరంగా ఉంటుందని తెలియజేస్తూ మరోసారి రైతాంగానికి అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.